నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే పేపర్స్ చింపిస్తున్నా అండి. కామెంట్ బాక్స్లో పెట్టిర్రు, మణికంఠతోటి పేపర్ మంచిగా చింపిస్తే హ్యాండ్స్ మూవింగ్ బాగా వస్తుందని పెట్టిర్రు. చూద్దాం ఎట్లా చింపుతాడో చూద్దాం మనం, ఓకేనా? మనీ బట్ చూడండి, మణికంఠ కాగితం అయితే చింపిస్తున్నా. చెయ్యి చెయ్యి కోసం ఈ చేయితోటి. ఇంకా ఇంకా ఓకే, వెరీ గుడ్. ఇది అమ్మో, ఇంకా మంచి మంచి ఐడియాస్ ఇవ్వండి కామెంట్ బాక్స్లో. ఇంకా ఈ చేయితో ఏం పని చెప్పాలన్నా అదే చేస్తానండి ఎక్సర్సైజు. ఫుల్ వీడియో వచ్చేసి మీరు ఏది చేపిమంటారో అదే చేపిస్తా ఈ చేయితోటి. మీరే చెప్పండి, నేను చెప్తే వినట్లేడు మణికంఠ. చూడండి మణికంఠ అయితే చింపేసాడు. బా చెత్త. ఇంకా ఓకే, వెరీ గుడ్. కిందే అది ఈ చేయితోటి, ఈ చేయి కుడి చేయి వాడాలి. ఈ చేయితోటి లాగు. ఓకే ఓకే అండి, మణికంఠ అయితే ఇది కూడా చింపేయమని, ఇది కూడా చింపు చూద్దాం.
అది పడే. ఓకే అండి, మణికంఠ అయితే మీరు అడిగినట్టు కాగితం అయితే చింపించిన చేతితో. ఇంకా వేరే ఇంకా సైజులు ఉంటే చెప్పండి, చేస్తాను. ఓకే అండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మణికంఠ వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ముందు ముందుకు పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ అండి, మన సబ్స్క్రైబర్లు కూడా మణికంఠ ఛానల్ని చూడండి. టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్లు ఉన్నారు కానీ వ్యూస్ పోవట్లేవు. వ్యూస్ పోతే మణికంఠకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. మరీ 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 ఓ ప్రతి వీడియోలో చెప్తున్నా, ఎందుకంటే మణికంఠకు చాలా యూస్ఫుల్ అవుతుందండి మీరందరూ చూసి షేర్ చేయడం వల్ల. ఓకే అండి, thank you. చెప్పు మణి.
లే మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను ఇలాగే చేస్తాను, మీ ఇలాగే నడుస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. మీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఇలాగే నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks అండి.
ఓకే అండి, వీడియో మొత్తం చూసినందుకు thank you.
Thanks.